హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం మునక్కాయతో ఒక మంచి గుజ్జు కూరని చూపించబోతున్నానండి. ఈ మునక్కాయ గుజ్జు కూర అనేది రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ రోటీస్లోకి చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కర్రీతోటి తిన్నారంటే అన్నం మొత్తం ఈ గుజ్జు కూరతోటి తినేస్తారండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనము ఈ కూరని చేసుకోవటానికి మనము ఇలా కొంచెం మందంగా, అంటే గుజ్జు ఎక్కువగా ఉన్న మునక్కాడల్ని సెలెక్ట్ చేసుకోవాలండి. వాటిని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ లేతవి వద్దు, అలానే ముదురువి కూడా తీసుకోకుండా మధ్యస్థంగా ఉండాలండి. వాటిని ఇలా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసి అవి మునిగేంత వరకు వాటర్ పోసేసి చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసేసి ఇలా కుక్కర్ క్యాప్ పెట్టేసి మూడు విజిల్స్ రానివ్వాలండి. మూడు విజిల్స్ వచ్చాక ఆవిరి మొత్తం పోయాక పైన మూత తీసేసి ఈ మునక్కాడల్ని కొంచెం చల్లారనివ్వాలండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నామంటే అవి త్వరగా చల్లారిపోతాయి. ఈ వాటర్ని పడేయద్దండి. ఈ వాటర్ పడేయకుండా పక్కకు ఉంచుకొని చల్లారిన తర్వాత ఈ మునక్కాడల్లోని గుజ్జునంతటిని ఇలా స్పూన్ హెల్ప్ తోటి మనము మొత్తం తీసేసుకోవాలండి. మనం మునక్కాడలు సాంబార్లోనే వేస్తుంటాం కదండి. కొన్నిసార్లు సాంబార్లో మునక్కాయ ముక్క కోసం ఇంట్లో మినీ యుద్ధాలే జరుగుతూ ఉంటాయి. మునక్కాయ అంత టేస్టీగా ఉంటుంది కదా. మునక్కాయ టేస్టీతో పాటు పోషకాలు ఎన్నో ఉంటాయండి. మునక్కాయలో vitamin A, vitamin B one, B two, B three, B five, B six, B nine, అలాగే vitamin C, calcium, iron, magnesium, manganese, potassium, sodium, zinc వంటి ఎన్నో పుష్ పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. మునక్కాయలు ఎముకలను దృఢంగా ఉంచడానికి చాలా హెల్ప్ చేస్తాయండి. మునక్కాయల్ని మన డైట్లో చేర్చుకుంటే రోగనిరోధక శక్తి పెరిగి వ్యాధుల నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది. ఇలా మొత్తం మనం గుజ్జునంతటిని కలెక్ట్ చేసుకోవాలండి. అన్ని వాటిల్లోంచి ఇలా కలెక్ట్ చేసుకుని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని two to three tablespoon oil వేసేసి అది వేడెక్కాక జీలకర్ర వన్ స్పూన్, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసేసి దాన్ని వేగనివ్వాలండి. అలా వేగాక ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇక్కడ వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ వేయాలి. ఆనియన్ అలాగే పచ్చిమిర్చిని ఇలా బాగా కలిపేసేసి వీటిని మగ్గించుకోవాలండి. ఇవి మగ్గేటప్పుడు చిటికెడు పసుపు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసేసి దీన్ని అంతటిని ఒకసారి కలిపేసి ఆనియన్ని పచ్చివాసన పోయేలాగా మొత్తం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆనియన్స్ మనకి మగ్గిపోయాక ఒక రెండు మూడు టమాటాలని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ వేసుకుంటున్నాను. ఈ టమాటా కూడా చాలా సాఫ్ట్గా అయ్యేలాగా మనం కలుపుతూ వేయించుకోవాలండి. నేనైతే ఇక్కడ టమాటా ముక్కలు తీసుకున్నాను కదా, ఒకవేళ మీకు ఈ ముక్కలు ఇష్టం లేదంటే దాన్ని మిక్సీ పట్టేసి ప్యూరీలాగా చేసుకొని ఆ ప్యూరీని ఇక్కడ పెట్టి ఆనియన్స్ మగ్గిపోయాక ప్యూరీ వేసుకొని మగ్గించుకోవాలండి. ఇక్కడ టమాటా మొత్తం సాఫ్ట్గా అయిపోయింది. తర్వాత మన కారానికి తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే మీకు ఇష్టం ఉంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పొడి వేసేసుకొని ఈ కారం ఉప్పు అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. అలా ఫ్రై అయ్యాక మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఆ మునక్కాడ గుజ్జును కూడా ఇక్కడ వేసేసి, ఇది గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం మునక్కాడలు ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ వేసేసి మొత్తం అంతా అన్నీ కలిసిపోయేలాగా కలుపుకుంటూ మనము మూత పెట్టేసి మొత్తం మనము ఈ మనం వేసిన ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం మగ్గించుకోవాలండి. మూత పెట్టేసామంటే త్వరగా మగ్గిపోతుంది మనకి. మధ్య మధ్యలలో కలుపుతూ ఇలా ఆయిల్ మనకి తేలేంత వరకు అడుగు మాడకుండా కర్రీని మొత్తం మనము ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీగానే క్విక్గానే అయిపోతుంది మనకి ఈ గుజ్జు కూర అనేది. ఇలా మొత్తం మనకి గుజ్జు అనేది బాగా ఫ్రై అయ్యాక చివరగా గుప్పెడు కొత్తిమీరని తీసేసుకొని వేసేసి దాన్ని కూడా మొత్తం గ్రేవీలో కలిసిపోయేలాగా కలిపేశాను. ఈ గ్రేవీ అనేది మరింత రుచిగా ఉండటానికి పాలమిగడ వేస్తున్నానండి. ఇక్కడ పాలమిగడ వేసేసి ఆ పాలమిగడని కూడా మొత్తం కలిపేసి మరొక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు మూత పెట్టి మగ్గిచ్చేసుకున్నామంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే మునక్కాయతోటి మన గుజ్జు కూర రెడీ అయిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాన్ని మనము రైస్లోకి తినచ్చు, అలాగే చపాతీ రోటీస్లోకి కూడా సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ మునక్కాడ గుజ్జు కర్రీ తింటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మునక్కాడ కర్రీ గుజ్జు కర్రీని ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.